వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేశారు. దీని ద్వారా ఆయన రాజకీయంగా ఏ సంకేతాలు, సందేశాలు పంపాలనుకుంటున్నారు? రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వ్యక్తమైనటువంటి అభిప్రాయాలను పక్కన పెడదాం. వామపక్షాలు కావచ్చు, తర్వాత తెలుగుదేశం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇవన్నీ భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేశాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిల ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే అసెంబ్లీలో పాల్గొని సమాధానం ఇవ్వకుండా కేవలం 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి మీరు ఢిల్లీ వెళ్ళి ఏం సాధించదలుచుకున్నారు అంటూ తీవ్రంగానే ప్రశ్నించింది. ఆ స్థాయిలో మిగిలినటువంటి పార్టీలు, వామపక్షాలు అవి ప్రశ్నించకపోయినా తెలుగుదేశం పార్టీ ఎలాగో విమర్శిస్తుంది, ఆరోపణలు గుప్పిస్తుంది, ఇదంతా సహజమైనటువంటిదే. కానీ జగన్మోహన్ రెడ్డి లోక్సభ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నటువంటి కీలకమైనటువంటి సమయంలో ఢిల్లీలో కూర్చోవడంలో ఏదైనా సరే ధర్నా కావచ్చు, ఉద్యమం కావచ్చు, ఆందోళన కావచ్చు, రాజకీయ పార్టీలు రాజకీయం కోసమే చేస్తాయి. ఇమీడియట్గా ఎన్డీఏ ప్రభుత్వానికి ఏదో నష్టం, అక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అంటే తెలుగుదేశం సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఏదో నష్టం జరిగిపోతుందని అది ఎవరు అనుకోరు, డ్యామేజ్ కూడా జరుగుతుందని అనుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి పొలిటికల్గా ఒక సిగ్నల్ పంపాలనుకుని ఆ సిగ్నల్ పంపారా లేరా? కేంద్రంలో నిన్న మొన్నటి వరకు చూస్తే కనుక ఆయన ఎన్డీఏ ప్రభుత్వంతో, నరేంద్ర Modi తోటి చాలా సన్నిహితంగా ఎన్నికలు అయ్యే వరకు అనేక సందర్భాల్లో క్రిటికల్ సమయంలో కానీ ఇతరత్ర చట్టాల విషయంలో కానీ ఎన్డీఏకి పూర్తి స్థాయి బాసటగా నిలిచారు. నిజానికి తెలుగుదేశం కంటే కూడా అధికంగా సన్నిహితంగా మెలిగారు. కానీ ఇప్పుడు ఏర్పడినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఎన్డీఏ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓన్ చేసుకోలేనటువంటి పరిస్థితి, ఆయన దూరంగా చూపక తప్పదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆ ఎన్డీఏ కూటమిలో కీలకమైనటువంటి భాగస్వామి. ఎన్డీఏ కూటమి ఇప్పుడు అధికారంలో ఉండడానికి ఒక ప్రధానమైనటువంటి పార్టీగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఉండడం, దీనివల్ల జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు అటు ఎన్డీఏ నుంచి ఏ రకమైనటువంటి మద్దతు లభించే అవకాశం లేదు. నరేంద్ర Modi కానీ Amit Shah కానీ కనీసం అపాయింట్మెంట్ ఇచ్చి ఆయనతో మాట్లాడే పరిస్థితులు కూడా ఇప్పట్లో లేవు. అయినా ఢిల్లీలో ధర్నా చేయడం ద్వారా ఏం సాధించదలుచుకున్నారు? ఈ పొలిటికల్గా ఏ ఏ పర్పస్ని ఆశించారు? ఆ పర్పస్ నెరవేరిందా లేదా, ఆ లక్ష్యం నెరవేరిందా లేదా అనే కోణంలోనే చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా చెప్తే కనుక చంద్రబాబు నాయుడుతో పోలిస్తే చంద్రబాబు నాయుడు జాతీయంగా అనేక ప్రాంతీయ పార్టీలతోటి, కాంగ్రెస్తో కానీ BJP తో కానీ అన్ని పక్షాలతోటి చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి, సన్నిహితంగా సంబంధాలు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రాంతీయ పార్టీ అధినేతగా ఎన్నికైన తర్వాత, ప్రాంతీయ పార్టీ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయనకి పెద్ద పెద్దగా జాతీయ స్థాయిలో ఉండేటటువంటి వివిధ ప్రాంతీయ పార్టీలతో కానీ ఇతర ఎలాగో కాంగ్రెస్ పార్టీని ప్రధాన ప్రత్యర్థిగా చూస్తూ వచ్చారు చంద్రబాబు నాయుడు తర్వాత. కానీ BJP ని, నరేంద్ర Modi ని నమ్ముకుంటూ ఆయనతో సన్నిహితంగా ఉన్నారు. ఇంకోవైపు చూస్తే కనుక తెలంగాణలో బీఆర్ఎస్తో సన్నిహితంగా ఉన్నారు. మిగిలినటువంటి పార్టీలతో పెద్దగా రాకపోకలు కానీ, వాళ్ళతో మాట్లాడడం కానీ, ఒక సన్నిహితమైనటువంటి సంబంధాలు ఏర్పడడం కానీ ఏమీ చేయలేదు. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఈసారి అంటే ప్రతిపక్షాల్లో తృణమూల్ కాంగ్రెసు, సమాజ్వాదీ పార్టీ, బీఎస్పీ, ఆ తర్వాత శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం, ఇవన్నీ వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు హాజరయ్యారు. కానీ వీళ్ళు కేవలము నరేంద్ర Modi లేదంటే ఏదన్నా ఒక ఆందోళన వేదిక దొరికితే దాని మీద తమ అభిప్రాయాలు వెల్లడి చేయడం ద్వారా ఎన్డీఏ, ఇక్కడ ఎన్డీఏ అధికారంలో ఉన్నట్లు లెక్క కనుక ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకమైనటువంటి ఏ అంశమైనా ఇటువంటి ప్లాట్ఫామ్ ఏర్పడినా వాళ్ళందరూ హాజరయ్యి వ్యక్తం చేస్తారు. కానీ కమిటెడ్గా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలవడం కానీ, జగన్మోహన్ రెడ్డికి చిరకాలపు నేస్తాలు కానీ కాదు. తృణమూల్ కాంగ్రెస్కి చంద్రబాబు నాయుడుతోటి ఎటువంటి సంబంధాలు ఉన్నాయో అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు దేశంలో ప్రత్యేకంగా స్పందించినటువంటి వాళ్ళు మమతా బెనర్జీ ఒకరు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ని ఖండించినటువంటి వాళ్ళు. అందువల్ల అదే సమయంలో ఉద్ధవ్ ఠాక్రే వర్గంతో చంద్రబాబు నాయుడికి ఉంది. తర్వాత ఈ వివిధ అంటే అఖిలేష్ యాదవ్ తోటి కూడా వాళ్ళ ఫాదర్ ములాయం సింగ్ యాదవ్ నుంచి చంద్రబాబు నాయుడికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వీళ్ళని అంటే ముగ్గురు, అఖిలేష్ యాదవ్ని కానీ, ఉద్ధవ్ ఠాక్రేని కానీ, ఇటు చూస్తే కనుక తృణమూల్ కాంగ్రెస్ని కానీ వీళ్ళు మాత్రమే వచ్చి మద్దతు ఇవ్వడం, ఇది నిజంగా ఈయన ఆశించిన పర్పస్కి అంటే ఒక సంకేతం, రాజకీయంగా తాను ఒంటరి కాదు, బలమైనటువంటి వ్యక్తి అని ఒక సంకేతం పంపాలనేటటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ధర్నాకు పూనుకున్నారు. కానీ Bharatiya Janata party, Narendra Modi, NDA alliance దీన్ని ఎలా తీసుకుంటుంది అనేది ఇప్పుడు పెద్దగా చర్చనీయం అవుతున్నటువంటి ఇష్యూ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి నిజంగా ప్రజల్లో ఉండేటటువంటి 40% ఓట్లు రావడము, రాజకీయంగా కంటే కూడా చట్టపరంగా చాలా బలహీనమైనటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఎందుకంటే గడిచినటువంటి 5-6 ఏళ్లుగా సిబిఐ కేసులు ముందుకు వెళ్ళలేకపోవడము, ఆయన కేవలం బెయిల్ మీద మాత్రమే ఉన్నారు. ఇప్పుడు కేంద్రంలో అంటే న్యాయస్థానాల్లో నేరుగా జోక్యం చేసుకోలేకపోయినప్పటికీ న్యాయ ప్రక్రియలో కేంద్రంలో ఉండేటటువంటి Amit Shah కావచ్చు, నరేంద్ర Modi కావచ్చు, కీలకమైనటువంటి కేంద్ర నాయకులు, BJP నాయకత్వం కావచ్చు, వీళ్ళు కనుక సిబిఐకి ఒక సిగ్నల్ ఇస్తే సిబిఐ ఆ కేసులని బిగించడమే కాకుండా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కేసులను ప్రభావితం చేసేటటువంటి అవకాశం ఉంది. ఉద్దేశపూర్వకంగానే కేసులు జాప్యం అవడానికి కారణమయ్యారు. 5 ఏళ్ల నుంచి ఎటువంటి ముందడుగు వేయలేదు. అందువల్ల ఆయన బెయిల్ని రద్దు చేయాలంటూ సిబిఐ కోర్టు న్యాయస్థానాన్ని ఆశ్రయించి బలమైనటువంటి వాదనను వినిపిస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఇబ్బందుల్లో పడతారు, జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అందులోని ఇటీవల తెలంగాణ హైకోర్టు ఉద్దేశపూర్వకంగానే నిందితులు ఈ కేసుల్లో జగన్కి సంబంధించినటువంటి అక్రమాస్తి కేసుల్లో చాలామంది నిందితులు ఉన్నారు, వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తున్నారు, కేసుని సాగదీస్తున్నారు అనేటటువంటి భావంతో రోజువారీ విచారణకు సైతం ఆదేశాలు ఇచ్చింది. ఈ పూర్వరంగంలో చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పట్ల National political leadership Bharatiya Janata Party కనుక కొంచెం సీరియస్గా తీసుకుంటే ఒక వేదిక అంటే తనకి ప్రధానంగా తృణమూల్ కావచ్చు, సమాజ్వాదీ పార్టీ, ఇవి రెండు చాలా ప్రధానమైనటువంటి ప్రత్యర్థులుగా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. అటు ఉత్తరప్రదేశ్లో కావచ్చు, ఇటు పశ్చిమ బెంగాల్లో కావచ్చు. ఈ రెండు పక్షాలకి ఒక వేదికనిచ్చి ఆ వెర్షన్ వినిపించడానికి, వాళ్ళ పక్కన కూర్చోవడానికి జగన్మోహన్ రెడ్డి పూనుకున్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర Modi లేదా Amit Shah కొంచెం సీరియస్గా దృష్టి పెడితే పొలిటికల్గా ఎటువంటి ప్రాధాన్యం లభిస్తుంది రాజకీయంగానే చెప్పలేం. కానీ చట్టపరంగా ఇబ్బందులు ఎదుర్కోవడానికి, జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఎదురవడానికి తనంతట తాను అంటే ఒక అందుకు చేస్తే కనుక ఇంకోందుకు అంటే ఆశించినటువంటి ప్రయోజనం లేకపోగా అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనేటటువంటి వాతావరణాన్ని జగన్మోహన్ రెడ్డి స్వయంగా స్వయంకృత అపరాధంతో నెలకొల్పుకున్నారనేది రాజకీయ పరిశీలకుల అంచనాగా చెప్పాలి. మరోవైపు చూస్తే కనుక తెలంగాణలో నిన్న మొన్నటి వరకు చాలా బలమైనటువంటి సపోర్ట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి ఎంపీలు ఉన్నారు రాజ్యసభలో, అయినా వాళ్ళెవరూ ఈ ధర్నాకి మద్దతు ప్రకటించకపోవడం, ఎన్నికలకు ముందైతే జగన్మోహన్ రెడ్డి నెగ్గుతారు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్న అవకాశాలు ఖచ్చితంగా నెగ్గుతారు అంటూ అటు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వీళ్ళంతా ఒక ప్రచారం చేశారు. అంటే న్యూట్రల్ ఓటర్లలో ఒక పెర్సెప్షన్ చేంజ్ గురించి జగన్మోహన్ రెడ్డి నెగ్గబోతున్నాడు అనేటటువంటి ఒక భావాన్ని పబ్లిసిటీలో తీసుకెళ్ళడం గురించి చాలా కృషి చేసింది బీఆర్ఎస్. కానీ ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేస్తుంటే దానిపైన ఒక ప్రకటన ఇవ్వడం కానీ, దానికి అనుకూలంగా స్పందించడం కానీ, లేదా మద్దతులో సంఘీభావం ప్రకటించడం కానీ ఇవేమీ చేయలేదు. అంటే నిజానికి చెప్పాలంటే మిగిలిన ఇతర రాష్ట్రాల పక్షాలు వచ్చి పక్కన కూర్చున్నా రెండు పక్షాలు, అది అఖిలేష్ యాదవ్ కావచ్చు, తృణమూల్కి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి దాదాపు ఒంటరిగానే జాతీయ స్థాయిలో నిలిచిపోయినట్లే చెప్పాలి. అదే కాకుండా జాతీయ నాయకత్వం అయినటువంటి BJP కి ఒక కన్నెర్ర కలిగేటటువంటి అవకాశం ఆయన స్వయంకృత అపరాధంతో కల్పించారనే మనం చెప్పాలి.